పునర్జన్మ. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం శ్యామల, కళ్యాణి అని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ పేదవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో వాళ్ళ దూరపు బంధువు వాళ్ళని పెంచుతుంది. ఆమె ఒక వృద్ధురాలు. ఆమె పేరు ఎవరికీ తెలీదు, ఆమెకి ఎవరు లేరు. అందరూ ఆమెని పెద్దమ్మ పెద్దమ్మ అని అంటూ ఉండేవారు. ఇంకా ఇలా ఒకరోజు వాళ్ళ ఇంటికి ఒక ఋషి వస్తాడు. ఆ ఋషి వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు. కూర్చొని వాళ్ళ గురించి తెలుసుకుంటాడు. తర్వాత వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ ఋషికి చేసిన సేవలు ఆ ఋషికి నచ్చుతాయి. నచ్చి ఆయన ఇలా అంటాడు, మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ నాకు బాగా సేవ చేశారు, మీకేమన్నా కోరికలున్నాయా కోరుకోండి, నేను నెరవేరుస్తాను అని ఆ ఋషి చెప్తాడు ఆ అక్క చెల్లెళ్ళకి. అప్పుడు ఆ అక్క శ్యామలకి ఒక చిలిపి కోరిక కలుగుతుంది. ఓ ఋషివర్య, మీకు వీలైతే నా పునర్జన్మ విశేషాలు, నా పాత జన్మ విశేషాలు చెప్పగలుగుతారా అని అడుగుతుంది. అప్పుడు ఆ ఋషి, ఆ నీ పూర్వజన్మ గురించి నేను తప్పకుండా చెప్తాను అని చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వము సరస్వతీ నది ఒడ్డున ఇద్దరు దంపతులు ఉండేవారు, రామశర్మ, అన్నపూర్ణ అని. వాళ్ళిద్దరూ మంచిగా ఉండేవారు. కానీ రామశర్మ విద్య నేర్చుకోలేదు, విద్యని అభ్యసించలేదు. అందువల్ల చెడు అలవాట్లతో అతను ఉండేవాడు. అతను అక్కడ దగ్గరలో ఉన్న అడవిలో తేనె, వనమూలికలు, పండ్లు ఇవన్నీ తెస్తూ ఉండేవాడు. ఇంకా చుట్టుపక్కల ఇల్లులు కూడా ఉండేవి. అవి ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ అడవి అడవిలోకి వచ్చి కట్టెలు కొట్టుకొని వాటిని విక్రయిస్తూ అమ్ముతూ బతుకుతూ జీవిస్తూ ఉండేవారు. ఇంకా ఆ రామశర్మ తల్లి త చనిపోతుంది. చాలా సంవత్సరాలు అవడంతో ఆమె చనిపోతుంది. ఇంకా వాళ్ళు పర్ణశాలలో ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరే రామశర్మ, అన్నపూర్ణ. రామశర్మకి స ఈ అన్నపూర్ణ చాలా దూరపు బంధువు వాళ్ళ చుట్టాలు తెలియడం వలన ఈ రామశర్మకి అన్నపూర్ణకి పెళ్ళవుతుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భవతి అవుతుంది అన్నపూర్ణ. కానీ అది ఎంత ఎన్ని రోజులు నిలవలేదు, ఇలాగే జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళకి పిల్లలు కలగరేమో అని వాళ్ళకి అనుమానం వస్తుంది. ఇంకా అలా అనుమానం వచ్చినాక వాళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే అక్కడికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు వచ్చాడు. వచ్చాక అన్నపూర్ణ సాధుకి భిక్ష వేస్తూ మెల్లగా సానుకూలంగా ఆమె కష్టం చెప్పుకుంది. అప్పుడు ఆ సాధువు ఇలా చెప్తాడు, నీకెందుకు పిల్లలు పుట్టట్లేదో నేను ఇప్పుడే చెప్తానమ్మా అని కాసేపు ఆమె పూర్వజన్మ గురించి ఆ సాధువు తెలుసుకుంటాడు. తెలుసుకొని ఆమెతో ఇలా చెప్తుంటాడు, అమ్మ అన్నపూర్ణ, నువ్వు పూర్వజన్మలో ధన మోహాలతో ఉండేదానివి. నీకు ధనం బాగా ఉండడం వల్ల గర్వం, మోహం ఇవన్నీ ఉండేవి. నువ్వు ఎవరిని మంచిగా చూడలేదు, ఎంతో మందిని దూషిస్తూ ఉండేదానివి. నీ ఇంటికి వచ్చిన అతిథుల్ని కూడా సరిగ్గా పట్టించుకునేదానివి కాదు. ఇంకా ఇలాగే ఒకరోజు నీ ఇంటికి కొంతమంది సాధువులు వస్తే వాళ్ళని దూషించావు. వాళ్ళకి నువ్వు సరిగ్గా చూసుకోలేదు. వాళ్ళకి కోపం వచ్చి నువ్వు భూతం అవ్వమని శపించారు. ఇంకా నువ్వు వాళ్ళ కాళ్ళ మీద పడి ఏ వేద మొక్కుకున్నావు, నన్ను దయచేసి క్షమించండి అని వాళ్ళని ఎంతో ప్రాధేయపడ్డావు. ఇంకా ఆ సాధువులు సరే, నీ త్వరలోనే నీ శాపం పోతుంది, నువ్వు మళ్ళీ మనిషిగానే మారుతావు అని చెప్తారు. ఇంకా భూతం అయ్యాక కూడా నువ్వు చాలా మందిని ఇబ్బంది పెట్టావు, ఊకేనే నీ తిప్పలు నువ్వు ఉండలేదు. ఇంకా అలా ఇబ్బంది పెడుతూ ఉన్నావు. కానీ నీలో కొంత దైవభక్తి మాత్రం ఉంది, అందుకే ఈ జన్మలో ఇలా ఉన్నావు. నీకు పిల్లలు కలగడం కష్టం, ఒకవేళ కలిగినా వాళ్ళు ఎక్కువ రోజులు ఉంటారో లేదో తెలీదు. కాబట్టి నువ్వు మంచి కార్యాలు చెయ్యి, దైవంని మంచిగా భక్తితో కొలువు, అదృష్టం ఉంటే నీకు మంచిగా జరుగుతుంది అని ఆ సాధువు ఆ ఋషి చెప్తాడు. ఇంకా అన్నపూర్ణ అప్పటి నుంచి ఆయన చెప్పినట్టే మంచిగా మంచి పనులు చేస్తూ దేవుణ్ణి పూజిస్తూ మంచి దాన ధర్మాలు చేస్తూ ఉండేది. ఆ అన్నపూర్ణవి నువ్వే. ఇంకా పూర్వజన్మలో నువ్వు అలా చేసినందుకు, పుణ్యకార్యాలు చేసినందుకు పూర్వజన్మలో ఇప్పుడు నీకు ఈ పెద్దమ్మ అండ దొరికింది. ఇంకా త్వరలో కూడా నీకు మంచిగా పెళ్ళి అవుతుంది, నువ్వు సుఖశాంతులతో మంచిగా ఉంటావు అని ఆ ఋషి శ్యామలకి చెప్తాడు. ఇంకా కళ్యాణి వైపు చూసి కళ్యాణితో కూడా ఇలా అంటాడు, నువ్వు కూడా చాలా మంచిగానే జీవిస్తావు, నీకు కూడా త్వరలో ఒక మంచి వరుడు దొరుకుతాడు, మీరిద్దరు కూడా సుఖశాంతులతో మంచిగా ఉంటారు అని ఆ ఋషి చెప్తాడు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మన జీవితంలో మనం చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి కొన్ని అవకాశాలు వస్తాయి ఫ్రెండ్స్. వాటిని మనం ఉపయోగించుకొని మనం చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి. లేదు అనుకుంటే ఎప్పుడు అవకాశాలు రావు. కాబట్టి మీకు అవకాశం వచ్చినప్పుడే మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి. అంతేకాని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఇంకొక అవకాశం ఇంకోసారి చూద్దాం అని మాత్రం అనుకోకండి. అవకాశాలు ఎప్పుడు రావు, మనం అనుకున్నప్పుడు అస్సలు రావు. కాబట్టి మీరు సాధ్య సాధ్యమైనంత వరకు మంచి కార్యాలే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆలుతితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.